మ్యాట్ల క్వాలిటీ ఏ విధంగా చెక్ చేస్తున్నారో ఒకసారి మనం చూసుకుందాం.
ఇప్పుడు మనము ఈ జేసీబీతోని ఈ మ్యాట్ల ఒక క్వాలిటీ అనేది చెక్ చేద్దాం అన్న. పంచుకోరు, ఇక్కడ చూడొచ్చు అన్న. రైట్, జేసీబీ యొక్క బరువు అనేది మ్యాట్ మీదనే ఉంది. ఇక్కడ దగ్గర నుంచి గిట్ట చూసుకోవచ్చు అన్న, మ్యాట్కి ఎటువంటి క్రాక్స్ అనేది రావు మన దగ్గర. మ్యాట్లది ఎటువంటి క్రాక్స్ అనేది రాదు. మొత్తం యొక్క బరువు మొత్తం ఆ మ్యాట్ మీదనే, టైర్లు అంతా దీని మీద ఎక్కించినా కానీ మ్యాట్కి ఎటువంటి డ్యామేజ్ అనేది కాదు. थोड़ा सामने ले लो భయ్యా, थोड़ा सामने బరువు అనేది ఈ దాని మీదనే ఉన్నది. ఇక్కడ చూసుకోవచ్చు, మ్యాట్కి ఎటువంటి డ్యామేజ్ అనేది కాదు. సెకండ్ క్వాలిటీ మ్యాట్ ఉంటే ఇంత బరువు వేసినప్పుడు ఇక్కడ కింద వైపు అనేది క్రాక్స్ వచ్చేస్తాయి మనకి. ఇదే మ్యాట్ మనం ఓపెన్ చేసి గిటంగా చూపెడదాం, ఎటువంటి డ్యామేజ్ అనేది ఉండదు మన మ్యాట్కి. చూడొచ్చు ఇక్కడ మీద బరువు అనేది వేసి పెట్టినాం కదా, చూడొచ్చు ఇక్కడ మ్యాట్కి ఎటువంటి డ్యామేజ్ అనేది కాదు. ఇక్కడ ఇంతవరకు ఏదైతే ఎక్స్పెరిమెంట్ చేసినాం మనం అదే మ్యాట్లు ఉన్నాయి ఇప్పుడు ఇవి. చూడవచ్చు, A1 Kerala mat, top quality mats. మన జెన్యూన్ రబ్బర్ ఉంటుంది మన మ్యాట్లో. మ్యాట్కి ఎటువంటి డ్యామేజ్ గిటంగా ఉండదు మన దగ్గర.
बाहर निकालो.
చూడవచ్చు, ఇది ఫ్రంట్ సైడ్, ఇది బ్యాక్ సైడ్. బ్యాక్ సైడ్ గిటంగా చూడవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు మన మ్యాట్కి. చూసుకోవచ్చు.
कितना वेट है जेसीबी का?
8 టన్ ఉంటుంది అన్న.
8 టన్.
8 టన్ ఉంటుంది.
సో కొంచెం వెయిట్ కూడా ఎక్కువనే ఉంటుందని చెప్తున్నాడు. క్యా క్యా చెక్ కరియా?
ये बकेट से पूरा वेट उठाया और रबड़ के ऊपर, उसके बाद से टायर भी गाड़ी भी चढ़ाया, वो बहुत घट है।
तुम देखा या मैट डैमेज ये नहीं है?
डैमेज नहीं है, बिल्कुल नहीं है, ब्रांड है जी।
బ్రదర్ మన పేరన్నా?
నమస్తే అన్న. అన్న నా పేరు వచ్చేసి మొహమ్మద్ షానవాజ్ ఖాన్.
మీ షాప్ పేరన్నా?
మన షాప్ పేరు వచ్చేసి A1 agro industry అన్న. మనది ఫస్ట్ A1 dairyfarm పేరు మీద నడిపిస్తుండే, అదే కాస్త మనం ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకొని దానికి A1 agro industry చేసినాం మనం ఇప్పుడు.
ఓకే ఓకే, మన అడ్రస్తో పాటు పూర్తి వివరాలు ఒకసారి తెలియజేయండి బ్రదర్.
అన్న మన అడ్రస్ వచ్చేసి శంషాబాద్ నుంచి ఒక 6 కిలోమీటర్స్ రావాలన్న.
ఓకే
ఒకవేళ అవుటర్ నుంచి ఎవరైనా వస్తుర్రు అంటే పెద్దగోల్కొండ ఎగ్జిట్ నెంబర్ 15లో దిగాలి, లేదంటే శంషాబాద్ ఎగ్జిట్ నెంబర్ 16లో దిగాలి.
ఓకే ఓకే బ్రదర్, ఇంకోటి ఏంటంటే ఎస్పెషల్లీ ఇప్పుడు మన దగ్గర ఏమేమి ఐటమ్స్ అందుబాటులో ఉన్నాయి ఒక్కసారి చెప్పండి.
ఇప్పుడు అయితే మన దగ్గర dairyfarm కి సంబంధించిన మ్యాట్లు ఉన్నాయి, ఇంకోటి దోమతెరలు ఉన్నాయి, యాంటీ కిక్ బార్లు ఉన్నాయి, ఇంకోటి పారాలు ఉన్నాయి. పెద్ద పెద్ద వస్తువులు వచ్చేసి మనకి ట్రైవీస్ ఉంది. ట్రైవీస్లో వచ్చేసి అన్న మనకి 6,000 ఒక ట్రైవీస్ ఉన్నది, ఇంకోటి 13,000 ట్రైవీస్ ఉన్నది. ఇంకోటి రైతు మిత్రులు గమనించాల్సింది విషయం ఒకటి ఉన్నది. ఇప్పుడు మన దగ్గర A1 agro ఇండస్ట్రీలో మనకి ఆఫర్ ప్రైస్ నడుస్తుంది అన్న. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ అంటే అన్న మనకి రబ్బర్ మ్యాట్ల మీద జెన్యూన్ రబ్బర్ అన్న 7x4 మీకు 43 to 45 kgs genuine weight ఉంటుంది.
ఏంటిదన్న ఆఫర్ ఏంటి అసలు స్పెషల్?
45 kgs genuine weight ఉంటుంది.
ఓకే.
అది వచ్చేసి మీకు 2600లో దొరుకుతుంది అన్న, ఓన్లీ 2600. ఇంకోటి రైతు మిత్రులు, ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఛార్జెస్ ఏవి పే చేయాల్సింది అవసరం లేదు. ఎలా అంటే ఇప్పుడు ఆంధ్ర నుంచి కానీ కర్ణాటక నుంచి కానీ ఎవరైనా రైతులు మనకి ఆర్డర్ చేసినప్పుడు మీకు ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు పంపించే బాధ్యత మనదే. ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా సప్లై ఉంది.
అంటే చాలామంది రైతులకు ఒక అపోహ ఉన్నది, అంటే సరిగా అంటే వాళ్ళు చెప్పిన వెయిట్ ఉండట్లేదు, కింద క్రాచెస్ వస్తున్నాయి, సరిగా క్వాలిటీ లెస్గా ఉంది అంటున్నారు.
మార్కెట్లో కొత్త కొత్త వ్యక్తులు వచ్చేసిర్రు బిజినెస్లోకి.
ఓకే.
వాళ్ళకి తెలుసో తెలియకనో ఏదో చిన్నపాటి కంపెనీకి వెళ్ళి వాళ్ళు ఏదో మ్యాట్ వాళ్ళకి ఇచ్చేసినప్పుడు తీసుకొచ్చి రైతులకి ఇవ్వడం అది తప్పన్నది. మార్కెట్లో ఉండి దాదాపు మనం ఒక 4 to 5 years అవుతుంది అన్న దేవుని దయ వల్ల మనం A1 Kerala mat genuine rubber ఉన్నటువంటి మ్యాట్లే సేల్ చేస్తున్నాం. మిత్రులకు ఒక డౌట్ ఏమున్నదంటే మ్యాట్లు తీసుకెళ్ళిన తర్వాత చినిగిపోతున్నాయి, ఇంకోటి పాడైపోతున్నాయి, సెకండ్ క్వాలిటీ మ్యాట్స్ ఇస్తుర్రన్న అంటే తప్పకుండా అవుతుంది అన్న. మీకు మార్కెట్ లేని వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని మీరు తీసుకుని పర్చేజ్ చేసినప్పుడు సెకండ్ క్వాలిటీ మ్యాట్సే వస్తాయి. రండి మా దగ్గర మేము చూపెడుతున్నాం 2600లో జెన్యూన్ మ్యాట్ ఇస్తున్నామన్న మనము.
ఓకే, క్లాస్ మీ దగ్గర అవైలబుల్ ఉన్నాయి కాబట్టి కామన్గా ప్రైజెస్ ఎట్లా ఉన్నాయి దీంట్లో?
ప్రైజెస్ అంటే అన్న మన దగ్గర ఇది 1400లో ఉందన్న.
ఆహా, ఓకే.
1400, 1400 ఇది, 1600 ఇది. కావాల్సిన వారు ఫోన్ చేసుకుంటే ఇంకేమైనా చేసి ఇచ్చేయచ్చు. ఇంకోటి మన దగ్గర చైన్ గిటంగా ఉందన్న.
ఓకే బ్రదర్.
ఎక్కువ శాతం మంది తాళ్ళు కట్టకుండా చైన్లు కట్టేసుకుంటారు.
అవునవును, ఎస్ ఎస్.
ఇట్లా గేదెలకు కానీ ఆవులకు కానీ పర్మనెంట్ సొల్యూషన్ ఇది.
ఓకే
సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు ఉందన్న నా దగ్గర. dairyfarm స్టార్టింగ్ చేసేటప్పటి నుంచి మనకి గాడికి కొండీలు పెడతాం కదా, ఆ కొండీల నుంచి మొత్తం A to Z చూడొచ్చు.
ఓకే
ఈ కొండీల దగ్గర నుంచి మొత్తం వస్తువులు నా దగ్గర ఉన్నాయి. పాల క్యాన్లు కానీ, ఇంకోటి దానా గంపలు కానీ, ఇంకోటి పారలు కానీ, ప్రతి ఇది నా దగ్గర అవైలబిలిటీలో గిటంగా మన దగ్గర 3 రకాలు ఉన్నాయన్న. ఒకటి 3 లీటర్, ఒకటి 2 లీటర్, 2 లీటర్స్లో 2 క్వాలిటీస్ ఉన్నాయి. ఇంకోటి మనకి మెడిసిన్ క్యూబ్, నిప్పల్ క్యాప్ అన్న. ఇది శాతం హెచ్ఎఫ్, జెర్సీ ఇలాంటి ఆవులకి ఎక్కువ పొదువు ఆపులు వస్తుంటాయి, పొదువుకి పుర్పులు అవుతుంటాయి. వాటికి మనం డైరెక్ట్ చేత్తోని ఆయింట్మెంట్ అప్లై చేయకుండా ఇది నార్మల్, ఇది పొదువు నిప్పల్ అనుకోండి, నార్మల్ ఇట్లా ప్రెస్ చేసి ఇట్లా ప్రెస్ చేసేస్తే సరిపోతుంది, Ointment అనేది అప్లై అయిపోతుంది.
ఓకే ఓకే brother.
ఇది ఓన్లీ 200 రూపీస్ అన్న.
ఎక్కువ తీసుకుంటే కొంచెం తగ్గే ఆలోచన ఉందా అన్న ఏమన్నా?
తగ్గిద్దాం అన్న, తప్పకుండా తగ్గిద్దాము. ఎవరైనా రైతులు వచ్చి మన దగ్గర స్వయంగా తీసుకుంటే 100% మీ ఛానల్ తరపు నుంచి వస్తే అయితే 100% తగ్గించిద్దాం.
సో.